హలో అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు వీడియోలో కొంచెం స్పైసీగా అలాగే టేస్టీగా ఉండేటువంటి మటన్ ఫ్రై అనేది నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ని ఇలా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మటన్ అనేది వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దీనిలో three to four tablespoons oil అనేది వేసుకుని ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ అనేది దీనిలో వేసుకోవాలి. మటన్ అంతా కూడా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి హై ఫ్లేమ్లోనే గట్టి పెట్టి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మటన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఈ టైంలో మనం ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఈ మటన్ని మంచిగా ఇంకొక టూ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకుని మంటను కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని లిడ్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా మటన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా మంచిగా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ ఉండగానే దీనిలో వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఫ్లేవర్ కోసం ఇవన్నీ కూడా వేసుకుని ఈ మటన్ అంతా కూడా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ మంటను కంప్లీట్గా ఫై హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోతూ ఉండగా దీనిలో two and half spoon red chilli powder అయితే వేసుకుంటున్నాను. మటన్ అనేది హాఫ్ కేజీ కాబట్టి మీ కారానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఈ ఫ్రైకి సరిపడినంతగా సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు garam masala powder, one spoon dhaniya powder. ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏమంటే మటన్ మసాలా పౌడర్ అండి. ఇది కంపల్సరీ మటన్ ఫ్రైకి యాడ్ చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది కూడా వస్తుంది. ఈ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంటను ఒక్కసారి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అంతా కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుని దీనిలో వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు సాల్ట్ అనేది కూడా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు నీటి శాతం తగ్గిపోయి ఈ కర్రీ అనేది దగ్గరికి పడుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని ఎక్కడ వాటర్ అనేది లేకుండా కంప్లీట్గా మనం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ మినిట్లో ఒక్క టూ త్రీ మినిట్స్ పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని టాస్ చేసుకోవటం వల్ల మటన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా ఇంకిపోయి మటన్కి మంచి టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. అసలు ఎంత టేస్టీగా ఉందంటే దీన్ని పప్పుచారు, రసం కాంబినేషన్లో కనుక ట్రై చేస్తే మాత్రం యమ్మీగా ఉంటుంది. Thank you.